హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మీకు నేను పాడబోయే పాట తదియ నోము పాట. ఒకసారి వినండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నెన్నో పువ్వులు తెచ్చి పూజలు చేసి, ఎన్నెన్నో ఆకులు తెచ్చి వ్రతమును చేసి, ప్రతి ఏటా నీ నోము చేసెదము గౌరీ, నీ కరుణే జన్మంతా పొందెదము గౌరీ. ఎన్నెన్నో పువ్వులు తెచ్చి పూజలు చేసి, ఎన్నెన్నో ఆకులు తెచ్చి వ్రతమును చేసి, షోడశ పోగులు వేసి దండలు చేసి, షోడశ ముడులను వేసి కంకణ చేసి, షోడశ పోగులు వేసి దండలు చేసి, షోడశ ముడులను వేసి కంకణ చేసి, ఓ 16 ఆకులతో 16 పువ్వులతో నీ వ్రతమే చేసి నిన్ను కోరి కొలవనా కొలవనా కొలవనా. ఎన్నెన్నో పువ్వులు తెచ్చి పూజలు చేసి, ఎన్నెన్నో ఆకులు తెచ్చి వ్రతమును చేసి, కొలనుల ఇసుకను తెచ్చి లింగము చేసి, హరితాళిక వ్రతములనే భక్తితో చేసి, కొలనుల ఇసుకను తెచ్చి లింగము చేసి, హరితాళిక వ్రతములనే భక్తితో చేసి, ఓ తదియ నోమునోచి శివుని ప్రేమ ప్రోచి, శ్రీ గౌరి రూపమైన నిన్ను కొలవనా కొలవనా కొలవనా. ఎన్నెన్నో పువ్వులు తెచ్చి పూజలు చేసి, ఎన్నెన్నో ఆకులు తెచ్చి వ్రతమును చేసి, ప్రతి ఏటా నీ వ్రతమే సంతోషముగా, తదియ నోములే మాకు సౌభాగ్యముగా. ఓహో చేసితిమి గౌరీ, దయజూడు గౌరీ, కరుణించి మమ్ము కావరావే ఈశ్వరీ ఈశ్వరీ ఈశ్వరీ. ఎన్నెన్నో పువ్వులు తెచ్చి పూజలు చేసి, ఎన్నెన్నో ఆకులు తెచ్చి వ్రతమును చేసి, ప్రతి ఏటా నీ నోము చేసెదము గౌరీ, నీ కరుణే జన్మంతా పొందెదము గౌరీ. ఎన్నెన్నో పువ్వులు తెచ్చి పూజలు చేసి, ఎన్నెన్నో ఆకులు తెచ్చి వ్రతమును చేసి.